హలో అండి అందరికీ. ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇలా ఇలా వర్క్ వస్తుంది కదా, ఇది నార్మల్ మిషన్ మీద కుట్టకూడదండి. ఇలా దీనిపై కుడితే పూసలన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఒక పాదం పెట్టి కుట్టాలండి. నేను ఇలా పెట్టుకున్నాను చూడు, ఇది తీసి చూపిస్తానండి. ఇలాంటిది ఒక పాదం పెట్టి కుట్టాలి, పూసలు విరిగిపోవు. వర్క్ నీట్గా రావాలంటే ఈ పాదం పెట్టి కుట్టాలండి. ఇలా ఫిట్ చేసుకోవాలి. అది చూసారా, అలా సింపుల్గా అది తీసి ఇది పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వర్క్ పైన రైట్ సైడ్, ఇప్పుడు వర్క్ పై రైట్ సైడ్ లైనింగ్ వేసుకోవాలి. ఇలా ఇలా లైనింగ్ వేసుకొని స్ట్రేట్ చూసుకోవాలండి. స్ట్రేట్ చూసుకొని మధ్యలో కొంచెం గ్యాప్ వదిలిపెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా కొంచెం గ్యాప్ వదిలిపెట్టి కుట్టు వేసుకోవాలండి. ఇలా మెల్లిమెల్లిగా సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. చాలా నీట్గా వస్తుందండి. ఒక పదం పెట్టి కుడితే చాలా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది వర్క్. ఫుల్ వర్క్ అయినా సరే, నార్మల్ వర్క్ అయినా సరే, ఏ బ్లౌజ్కైనా కానీ ఇలా వన్ పాదం పెట్టి కుట్టుకోవాలి. చాలా నీట్గా వస్తుంది కుట్టు మాత్రం. బ్లౌజ్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఫుల్ రెడీ అయినాక చూపిస్తాను. ఇప్పుడు పైనుంచి ఇలా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలి. మెల్లిమెల్లిగా సెట్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇలా లోపలికి మలుచుకొని చుట్టూ కుట్టు వేయాలి. హ్యాండ్ చుట్టూ ఇట్లా కుట్టు వేసుకోవాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చండి. చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ మాత్రం. ఫుల్ వర్క్ బ్లౌజ్కైనా ఇలాగే కుట్టుకోవాలి, చాలా బాగా వస్తుంది. పూసలు విరిగిపోకుండా ఇలా కుట్టుకోవచ్చు. 2 హ్యాండ్స్ కుట్టుకున్నానండి. చూసారా చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. నెక్కు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఇలా కుట్టుకున్నానండి. ఇలా సేమ్ హ్యాండ్కి ఇలా కుట్టుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు కుట్టుకున్నాను. చాలా నీట్గా వచ్చింది, పూసలు విరిగిపోకుండా. ఇప్పుడు ఫుల్ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్.
చూసారా, ఫుల్ బ్లౌజ్ కుట్టేశానండి. చాలా నీట్గా వచ్చిందండి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా ఒక్క పూసలు కూడా విరిగిపోకుండా చాలా బాగా వచ్చిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇలా ఫుల్ బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. ఇలా నెక్ కూడా కుట్టుకున్నానండి, చాలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ అయితే ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇలా ఒక పాదం పెట్టి కుట్టండి. ఇలా వర్క్ బ్లౌజులు కుట్టాలనుకుంటే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.